రానున్న ఎన్నికల్లో లోక్సభ అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు పోటీ మీద రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ జరుగుతున్న వేళ లేటెస్ట్ అప్డేట్ తెర మీదకు వచ్చింది. రఘురామకృష్ణంరాజు సీటు కేటాయింపు మీద ఎన్డీఏ కూటమిలోని తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు చర్చిస్తున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఎన్నికల్లో రఘురామకి లోక్సభ సీటు గ్యారంటీ అని 1-2 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉందని సమాచారం. అయితే అది కూటమిలో ఏ పార్టీ అభ్యర్థిగా ఆయన బరిలో దిగేది ప్రస్తుతానికి స్పష్టత లేదు. గత ఎన్నికల్లో నర్సాపురం లోక్సభ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా రఘురామకృష్ణంరాజు బరిలో దిగారు. ఆ తర్వాత ఆయన వైసీపీ నుంచి బయటకు వచ్చి ఆ పార్టీ అధినేత సీఎం జగన్ మీద విమర్శనాస్త్రాలు సంధించారు. దీంతో ఆయన వైసీపీ రెబెల్ ఎంపీగా పేరుగాంచారు. ఇక త్వరలోనే జరగనున్న లోక్సభ ఎన్నికల్లో ఆయన నర్సాపురం నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం జరుగుతోంది. ఒకానొక సమయంలో tdp ఆయనకి ఎంపీ అభ్యర్థిగా ఆఫర్ ఇవ్వబోతోందని, కానీ ఆయన బీజేపీ నుంచి బరిలో దిగేందుకు ప్రయత్నాలు చేసుకుంటున్నారనే ప్రచారం జరిగింది. కానీ బీజేపీ మాత్రం ఆయన టికెట్ కేటాయించలేదు. మరోవైపు ముఖ్యమంత్రి ys jagan, ఏపీ బీజేపీ మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజు ద్వారా తనకు టికెట్ రాకుండా చేశారని రఘురామకృష్ణంరాజు స్వయంగా ఆరోపించారు. ఇంకోవైపు విజయనగరం లోక్సభ స్థానం నుంచి ఆయన బరిలో దిగుతున్నట్టు ఒక ప్రచారం జరిగినా అది కూడా నిజం కాలేదు. ఇంకోవైపు tdp, బీజేపీ, జనసేన ఇప్పటికే పలు దఫాలుగా అభ్యర్థుల జాబితా విడుదల చేశాయి. మరి అలాంటి సమయంలో ఈ ట్రిపుల్ ఆర్ని ఎక్కడ సీటు కేటాయించి సర్దుబాటు చేస్తారు అనే చర్చ సైతం రాజకీయ వర్గాల్లో వాడివేడిగా నడుస్తోంది. ముఖ్యంగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు లేదా విజయనగరంలో ఇస్తే మాత్రం ఆయన గెలుపు నల్లేరు మీద నడకే అవుతుందనే ప్రచారం సాగుతుంది. ఇలాంటి టైంలో ఏ జిల్లాలో ఏ లోక్సభ స్థానాన్ని ఆయనకి పార్టీ కేటాయిస్తుందనేది రఘురామకృష్ణంరాజు ఫ్యాన్స్కి సైతం తీవ్ర ఉత్కంఠ గురిచేస్తుంది. ఆయనకి ఎంపీ టికెట్ కేటాయించి ప్రకటించే వరకు ఆయన ఫ్యాన్స్కే ఆయన కంటే ఎక్కువ టెన్షన్గా ఉంటుంది. ఫ్యాన్ పార్టీకి అధినేతకు కూడా టెన్షన్ ఉంటుందంటూ కౌంటర్లు పడుతున్నాయి. వైసీపీ అధినేత సీఎం జగన్ బెయిల్ రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టులో రఘురామకృష్ణంరాజు పిటిషన్ దాఖలు చేశారు. దీని మీద ఏప్రిల్ 1వ తేదీన విచారణ చేపడతామని జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం తెలిపిన సంగతి తెలిసిందే.